సార్ నమస్తే సార్, మీ పేరండి?
దండు కాశీ వెంకటనరసింహరాజు గారు, కాశీరాజు అంటారు నన్ను.
ఏం చేస్తారు సార్?
నేను ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను, రిటైర్డ్ ఉద్యోగిని.
ఓకే సార్, ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన సంతృప్తికరంగా ఉంది. సంతృప్తికరంగా ఉన్న వల్లనే ఈవేళ జగన్ ఎన్ని ధర్నాలు చేద్దామన్నా ఒక్కడు రావట్లేదు రోడ్డు మీదకి వచ్చి. ఎవరు కూడా రైతులు కానీ కరెంటు ఛార్జీల మీద కానీ ధర్నా చేయమని పిలిపించాడు. ఎక్కడ పట్టుమని 100 మంది లేరు. పాలకొల్లులో కానీ ఇంకోటి కానీ ఏ కార్యక్రమం పెట్టినా ఫెయిల్. అంటే అది నిజంగా ఆ ప్రభుత్వంలో అసంతృప్తి ఉంటే రోడ్డు మీదకి వస్తారు జనం. అంటే ప్రభుత్వం సంతృప్తిగా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజలు సంతృప్తిగా ఉన్నారు.
మరి మొన్న 27 తారీఖున చేసిన విద్యుత్ నిరసన మీద 175 నియోజకవర్గాల్లో కూడా పూర్తిగా జనం మద్దతు మాకు దొరికిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నాయుడు అంటున్నారు కదా సార్.
అది ఆ సాక్షి పేపరు ఛానల్లోనే ఆడు ప్రసారం చేసుకోవాలి, పాత క్లిప్పింగ్స్ చేసి. ఎక్కడా కూడా ఏమీ లేదు, వాళ్ళు చేసిందే కదా. ఆ విద్యుత్ ఛార్జీలు పెంచింది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కానీ ఒక పైసా, ఒక 10 పైసలు 5 పైసలు యూనిట్ ఛార్జీ పెంచలేదు. కానీ వాళ్ళు హయాంలో జీవోలు ఇచ్చినవి ఇప్పుడు అమలు జరుగుతున్నాయి. కొత్తగా ఈ కూటమి తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను తప్ప విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ఈ ప్రభుత్వం వ్యతిరేకమే. పాత ఛార్జీలే కొనసాగుతున్నాయి, వాళ్ళు వేసిన ఛార్జెస్. భవిష్యత్తులో తగ్గితే తగ్గించవచ్చు కూడా, పెంచవచ్చు కానీ తగ్గించినా తగ్గించవచ్చు. ఆ జగన్ పాపాలు వల్ల ఈ విద్యుత్ ఛార్జీల జనాలు మీద మోస్తున్నారు. ఈవేళ రాష్ట్ర ప్రజలందరూ మోయవలసి వస్తుంది అవకతవకలకి.
రైతులకి అండగా ఉండే ఏకైక ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు.
అవును,
మరి రైతులకి న్యాయం చేస్తుందంటారు ఈ ప్రభుత్వం?
ఖచ్చితంగా. ఏం చేయాలంటే ఈవేళ ఇప్పుడు రైతులకు ధాన్యం అమ్ముకుంటే నాకు తెలిసి నేను ఒక రైతు విషయంలో నేను కూడా రైతునే ఆ విషయంలో. కానీ గతంలో ధాన్యం అమ్ముకుంటే 3 నెలలు 4 నెలలు అలా పడేది. ఇప్పుడు ఒక రోజు కూడా పట్టట్లేదు. 12 గంటలు పడిపోతున్నాయి. 24 గంటలు తిరగకుండా రైతుకి ఖచ్చితంగా డబ్బులు పడుతున్నాయి. తర్వాత ఏమో ఈ వ్యవసాయ ఉపకరణాలు కానీ ఇవన్నీ సబ్సిడీ మీద ఇవ్వడానికి కానీ ఇవన్నీ చేయడానికి ఉంది. ఈ ఎరువులు అంటారా, ఇంకా కేంద్రం నిర్ణయించే విషయాలు, ఎరువులన్నీ కేంద్రం చేతిలో ఉంటాయి. అది వ్యవసాయదారుల పెంపు కూడా వాళ్ళే చేయాలి. వ్యవసాయదారులు ఎప్పుడు కేంద్ర ప్రభుత్వమే చేస్తుంది ఇప్పుడు వ్యవసాయదారుల విషయంలో. అది ప్రభుత్వం మంచిగానే చేసే ఆలోచనలోనే ఉంది. రైతులకు కూడా ఏమి చెడ్డ ఏమి చేయట్లేదు కదా. అందరూ ఇప్పుడు అసంతృప్తిగా అయితే ఏమీ లేరు, రైతులు కూడా సంతృప్తిగా ఉన్నారు.
మరి సూపర్ 6 పూర్తిగా విఫలమైంది, జనవరి నుండి జనాల్లోకి వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా సార్, మరి ఎలా ఉంటుంది మరి పరిస్థితి?
సో ఆయన ఇదివరలా పాదయాత్ర చేస్తే ఆ జనాలు ఏం చెప్తారు ఏంటో ఆయనకి తెలుస్తుంది. అవి ఎక్కడో కూర్చుని ఆ ప్యాలెస్లో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు, గ్రౌండ్ లెవెల్లో అంటే కింద స్థాయికి వచ్చి ఆయన ఆ వివరించి చెప్తే ఇప్పుడు ఏంటనేది ప్రజల్లోకి వస్తే ఆయనకి తెలుస్తుంది. ఎక్కడో కూర్చుని ప్రకటనలు ఇవ్వడం వరకే. వాళ్ళ నాయకులు కానీ వీళ్ళు ఎవరు లేరు, అందరూ ఒక్కొక్కరు 1 by 1 అందరూ వెళ్ళిపోతున్నారు ఆ పార్టీలో. ఈ విధానాలు నచ్చగా అతను వ్యవహరించే పార్టీ అధ్యక్షుడిగా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అతను చేసిన కార్యక్రమాలు అన్నీ ఫెయిల్ అనే అందరూ ఉన్న నాయకులు కూడా ఉంటే మన పరువు పోద్ది ఇంకా అని ఒకళ్ళు తట్టబుట్ట చదువుకుని పోతున్నారు. అది పరిస్థితి.
సో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ 2047 పెట్టారు. ఆ విజన్లు ఏమి సెట్ కావు, రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా ఉపయోగపడదు. నా ఆల్రెడీ గడిచిన 5 ఏళ్లలో నా విజన్ ఏంటో చూపించేశాను ప్రజలకి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఇప్పుడు గతంలోని చంద్రబాబు నాయుడు ఒక 20-10 సంవత్సరాల నాడు విజన్ 2020 అంటే అప్పుడులో నవ్వారు. మరి అది చేసి చూపించాడు. ఈవేళ ఉమ్మడి రాష్ట్రంలో మన ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలే ఇవాళ తెలంగాణలో అభివృద్ధి కానీ ఆంధ్రాలో రాయలసీమలో ఎక్కడైనా అతను చేసిన ఆలోచన విధానం బట్టే ఈవేళ ఆ విధానం సక్సెస్ అయింది. అది అలాగే ఇప్పుడు
2047 2047.
2047 అది ఆ ప్లానింగ్ అంటే ఇంకా 23 ఏళ్ళకి అది దూరదృష్టితోనే ఇప్పుడు అది కేంద్రం కూడా అదే వాళ్ళు కూడా ప్రవేశపెట్టిందే కదా. దానికి ఏమేం చేయాలనేది ఎప్పుడు అప్పటికప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఏ ప్రణాళిక అవ్వదు, లాంగ్ ఉంటాయి కొన్ని కొన్ని. అంటే 2047 అంటే ఇంక 23 ఏళ్ళకి. ఇప్పుడు ఏదైనా అంతే కదా, మరి దూరదృష్టితో ఆలోచిస్తే అవన్నీ కరెక్ట్ అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి.
రాష్ట్రాల విషయంలో, పెట్టుబడుల విషయంలో కానీ విద్యా వ్యవస్థ పరంగా గతంలో మేము చాలా చేసేసి ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దాని గురించి మేము
ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక నెల ఈ మధ్యకాలంలో ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి రావటం, ఇవన్నీ చూసుకోవటం, గతంలో జరిగిన విధ్వంసానికి పారిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మనకి ఏం మౌలిక వసతులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు అన్నీ ఉన్నాయి. అంటే ఇవన్నీ వాడరేవులు, సముద్ర తీర ప్రాంతాలు, టూరిజము, అలాగా అన్నీ ఖనిజ సంపద అన్నీ ఉన్నాయి. దాని మీద ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా బోల్డ్ మంది పారిశ్రామికవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టి చక్కగా చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇవన్నీ మన ప్రత్యక్షంగా కనపడుతున్నాయి. ఎవరు అది రాజకీయ విమర్శ కాదు, అదేం తప్పు, అది తప్పుగా తప్పట్టడానికి లేదు కదా. అభివృద్ధి అనేది నిరంతరం జరగాలి. పరుగులు ఎట్టేస్తున్నారు, మామూలుగా కాదు, ఖచ్చితంగా పరుగులు ఎట్టేస్తున్నారు అభివృద్ధిని.
చూసుకుంటే గత ఎన్నికల టైంలో ఇక్కడ లోకల్గా మినిస్టర్ అయిన నిమ్మల రామానాయుడు గారు కొన్ని హామీలు అయితే ఇచ్చారు ప్రజల్లోకి వెళ్ళి, మేము ఎంతమంది చదువుకునే ఆడపిల్లలు ఉంటే అంతమంది 15,000 ఇస్తానని. అది ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రవేశపెట్టడంతో విపరీతమైన ట్రోలింగ్స్ అయినాయి. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దాన్ని ప్రవేశపెడుతూ ఆమోదం అయితే చేశారు. దాని గురించి మీరు ఏమంటారు?
అది ఎన్నికల హామీల్లో భాగంగా నెగ్గిన 6 నెలలు అయింది. ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చింది. ఆ హామీల ప్రకారం రామానాయుడు గారు కూడా హామీలు మించి వల్లే ఆయన కూడా ప్రభుత్వంలో ఏమేమి కార్యక్రమాలు చేయాలన్నా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహింటే ఆయన కూడా మంత్రివర్గం ఏమంటే అది కూడా కార్యక్రమాలు అన్నీ చేయాలి కదా. అది చేయటానికి ఆయన ప్రభుత్వంలో మరి అందరూ భాగస్వాములు అవుతారు కనుక ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ముందేమో 4,000 పెన్షన్ చేశారు, 3,000 4,000 అన్నారు, చేశారు. రెండోదేమో ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, చేశారు. అలాగే 1 by 1 అన్నీ చేసుకుంటానే వస్తారు. అంటే ఒకసారి అన్నీ అయిపోవు కదా, ఒక సంవత్సరం టైం ఇవ్వాలి. ఇప్పుడు 6 నెలలు అయింది, ఇంకొక 6 నెలల్లో ఆ పనులన్నీ పూర్తి చేస్తానికి సంసిద్ధులు అవుతున్నారు. రాష్ట్ర క్యాబినెట్లో నిన్న జరిగిన రాష్ట్ర క్యాబినెట్లో కూడా చర్చించడం జరిగింది. దాంట్లోనే అన్నీ 1 by 1 చేస్తామని రైతుల విషయంలో కానీ, రైతులు కూడా కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తే మనం 10,000 ఇచ్చి 20,000తో అది ఆ పథకం అమలు చేద్దామని. తర్వాత ఏమో ఈ మన తల్లికి వందనం అది కూడా రేపు విద్యా సంవత్సరం అంటే 2025-26 విద్యా సంవత్సరం అంటే జూన్ నుంచి ప్రారంభమయ్యే విద్యా సంవత్సరంలో ఆ పథకానికి ఆ జూన్కి ముందే అమలు చేసే కార్యక్రమంలో భాగంగా నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది చేస్తారు. తర్వాత ఉచిత బస్సు అనేది కూడా అది నిన్న కూడా క్యాబినెట్లో అనుకున్నారు. ఆల్రెడీ ఇప్పుడు కర్ణాటక రాష్ట్రాలు వెళ్ళి అది పరిశీలన చేస్తున్నారు మంత్రివర్గ ఉపసంఘం. అది కూడా తొందరలోనే అది కూడా పూర్తి చేస్తారు, ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అన్నీ ఒకసారి జరగవు కదా. ఆర్థిక పరిస్థితులు గత ప్రభుత్వంలో చేసిన అవకతవకల గురించి ఆర్థిక పరిస్థితి కుంటుపడి ఉంది. దాన్ని సరిదిద్దుకుంటా ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు. ఎవరు రోలింగ్ చేసినా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయడానికి సంసిద్ధులే ఉంది. దాని మీద రామానాయుడు గారు విపరీతమైన కృషి చేస్తారు, ఏ విషయంలో అయినా సరే మంచిగా చేస్తారు ఏది చేసిన ఆలోచన.
సరే.